మన విలన్ సూపర్ యాక్టింగ్ చేసిండు, బాలీవుడ్ నుంచి వచ్చిన మనోడు హైలైట్ బ్రో.
హీరోయిన్ చంపేస్తారు,
Daaku Maharaj fight super bro.
హీరోయిన్ చంపేస్తారు, Heroine ని విలన్ చంపేస్తారు,
ఒక్కొక్క ఫోటో చూస్తే, ఒక్కొక్క క్లిప్ చూస్తే
హీరోయిన్ విలన్ చంపేస్తాడు. చంపిన తర్వాత స్టోరీ ఒక్కొక్క పవన్ కళ్యాణ్ తల తీస్తుంటే తమనన్న బీజం హై ఉంది. హీరోయిన్ చంపిన తర్వాత ఒక్కొక్క పవన్ కళ్యాణ్ తలలు తీస్తుంటే తమనన్న బీజం హై ఉంది.
ఆఫ్టర్ గబ్బర్ సింగ్ 10 years తర్వాత మళ్ళా ఇండస్ట్రీ
ఇట్లా లేపిన తలలు వేస్తుంటే హై ఉంది బీజం. Second half hit
super hit, industry hit పక్కా. సెకండ్ హాఫ్ ఎట్లుంటుందో ఊహించాలి ఇంకా.
100 తలలు వలిగిపోయినాయి ఆల్రెడీ లోపల, అలా చంపేస్తున్నారు.
సీన్ కి మనం తిప్పుకోవచ్చు. నువ్వు
సినిమా మొత్తం మ్యూజిక్ తోనే ఆడింది బ్రో, మ్యూజిక్ తోనే ఆడింది.
నేను ఇప్పటి నుంచి చెప్తున్నా, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే
బండోడు ముందు ఎవరు వణికిరారు, బక్కోడు వణికిరాడు. కూడా తమిళ ఇండస్ట్రీ కూడా వణికిరాదు బండోడు ముందు. బండోడు కొడితే ఇండియా మొత్తం ముగిపోయింది. ఫస్ట్ డే 100 crore share పక్కా. ఎవడెవడు రోల్ చేసినా వాడంతే, ఇంకా నెల మొత్తం అండర్ గ్రౌండ్ పోతారు. అట్లా స్టోరీ ఏంటంటే అతను చిన్నప్పుడు అక్కడ ఉంటాడు ఊర్లో, తర్వాత ఏమవుతుంది వాళ్ళ భార్యను చంపేస్తారు, అదే స్టోరీ. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి గంభీరా స్టార్ట్ అవుతుంది, ఓజస్ గంభీరా, అదే స్టోరీ. ఎలా అంటే మంచిగా ఐస్ మంచిగా కనిపిస్తున్నాయి, మళ్ళీ ఇట్లా ఫొటోస్ మంచిగా తీయచ్చు, clips super bro, super.
అసలు ఓజీ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది,
Sujeeth Saaho Saaho కాదు బ్రో, సాహో నార్మల్ ఉండే, సాహో నార్మల్. ఇది ఇండస్ట్రీ ఇటు పక్కా ఇండస్ట్రీ ఇటు 500 కోట్లు చూపించింది బ్రో, మంచిగా చూపించిండు. ఏం సినిమా స్టోరీ 4 ఉంది రేటింగ్ మంచిగా, ఫస్ట్ హాఫ్ 4/5. హీరోయిన్ ఏ సినిమాలో ఉండదు బ్రో, ఈ సినిమా కాదు, ఏ సినిమాలో అలా లో రోల్ తక్కువనే ఉంటుంది. ప్రకాష్ రాజ్ పర్లే బ్రో, వాడిని తీయద్దు బ్రో, వాడు పవన్ కళ్యాణ్ ఆపోజిట్ ఉండే, వాడిని తీయద్దు, వేరే క్యారెక్టర్ పెట్టాలి అట్లా. అరే రాలే బ్రో.
మెయిన్ స్టోరీ ఇప్పుడు సెకండ్ హాఫ్ లో స్టార్ట్ అవుతుంది. మెయిన్ స్టోరీ జస్ట్ ఇప్పుడు
సెకండ్ హాఫ్ ఉంది.
పవన్ కళ్యాణ్ సినిమా సీఎం అయితే అప్పుడు అఖిరానంద్ హీరోలకు వచ్చి అప్పుడు స్టార్ట్ చేస్తాడు అట్లా. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా నడుస్తుంది.
మెయిన్ స్టోరీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది. జస్ట్ ఇప్పుడు ఇంటర్వెల్ లో అసలు పవన్ ఓజీ అనేది ఏందనేది ఓకే
మొత్తం జపాన్ లో నడుస్తుంది బ్రో. ఇప్పుడు జపాన్
పవన్ కళ్యాణ్ మొత్తం వేరే మొత్తం
తమను బద్దలు బద్దలు కొట్టిన అసలు
తమను కొడితే విశ్వనాథ్ లో కొడితే ఇండియా మొత్తం వినపడ్డది, అట్లుంది. విశ్వనాథ్ థియేటర్ లో కొడితే ఇండియా మొత్తం వినపడ్డది. Super bro, bro goose bumps వస్తాయి మొత్తం. వచ్చింది బ్రో, మంచిగా వచ్చింది,
ఈయన వదలలేదు, కానీ మ్యూజిక్ మాత్రం
మస్తు ఉంది, సూపర్.
పీజీ 100 కూడా వచ్చి రావాల్సిందే, అలా ఉంది.
బీజిఎం అంటారా? బీజిఎం కాదు, అది హైప్. శవాలు.
ఆ స్టోరీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్.
కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం స్క్రీన్ ప్లే తక్కువ ఉండు, పవన్ కళ్యాణ్ తక్కువ ఉండు, ఇప్పుడు తక్కువ ఉండు.
సెకండ్ హాఫ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు హైప్ ఉంటుంది సినిమా. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ ఉండబోతుంది అట్లా.
ఆ Romance ఒక సాంగ్ ఉంది, వేరే రొమాన్స్ పెట్టి Pawan Kalyan deputy CM romance చేయడం ఏంది అసలు?
Thank you.
డిప్యూటీ సీఎం రొమాన్స్ సాంగ్ పెట్టిరు. అసలు main story second half start అవుతుంది.
దసరా ఆల్రెడీ 10 రోజుల ముందే వచ్చింది.
దసరా
రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు పవన్ కళ్యాణ్.
దసరా 10 రోజుల ముందే వచ్చింది. 10 రోజుల ముందే దసరా వచ్చింది. దసరా 10 రోజుల ముందే వచ్చింది.
లోపలికి వెళ్తే మనుషులు రారు, బాడీ వస్తుంది. అలా కొట్టాడు బీజం, అలాగే కొట్టాడు బీజం.
ఏటర్ ఒక్క ఏటర్ వచ్చినా సరే.
లోపలికి వెళ్తే మనుషులు రారు, బాడీ మాత్రమే రావాలి.
భయ ఇంకోటి చెప్తున్నా ఏంటంటే, ఈ సరే ఈ మూవీ కాదు, next movie Pawan Kalyan next movie భగదేవుడు భగత్ సింగ్ ఉందా?
అలా కొట్టాడు బీజం.
ఉత్సాహ్ భగత్ సింగ్. మా భగత్ సింగ్కి మన విలన్గా ఎవరు పెట్టుకుని మల్లారెడ్డిని మన హరిశంకరు మామూలు అప్రోచ్ అయ్యండి. మల్లారెడ్డి ఏమన్నప్పుడు లేదు నేను హీరో అన్నాడు. ఇప్పుడు దిక్కుందా? కనీసం హీరోగా విలన్ సైడ్ క్యారెక్టర్ కూడా లేదు. అందుకనే అప్పుడు ఏంటంటే అప్పుడు అధికారంలో ఉండు, ఇక్కడ ఆయన హీరో అన్నాడు, ఇప్పుడు ఏది లేదు. కనీసం అప్పుడు కనీసం ఆ విలన్ గురించి ఆ విలన్ క్యారెక్టర్ చేసినా కూడా ఇప్పుడు కొంచెం ఆ రైలు అయి జరగకుండేది. అందుకని పవన్ కళ్యాణ్ తక్కువ చేసిండు మల్లారెడ్డి. అప్పుడు ఎంపీ ఉండి మినిస్టర్ ఉండి, ఇప్పుడు జీరో, మల్లారెడ్డి జీరో. పిఎస్పీకే ఏంది కాబోయే సీఎం, ఇప్పుడు ప్రెసిడెంట్ డిప్యూటీ సీఎం, కాబోయే సీఎం మల్లారెడ్డి కూడా వార్నింగ్ ఇస్తున్నాం. అదే మళ్ళా మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా వార్నింగ్ ఇస్తున్నాం, నిన్ను పవన్ కళ్యాణ్ పక్కన సైడ్ క్యారెక్టరే లేదు, పవన్ సైడ్ క్యారెక్టర్కే తక్కువ నువ్వు. అలాంటి మల్లారెడ్డి నిన్ను విలన్ చేస్తా అంటే హరీష్ శంకర్ వచ్చి మేము అప్రోచ్ అయితే లేదు నీ హీరో అంటివి, ఇప్పుడు ఏది లేకుండా అయిపోయా. ఏంది అది? జై పవన్.